Wow, ఇది ఇది yes yes clap, wow, great. Yes, next speaker ఉన్న ఎక్స్పీరియన్స్ ని మనతో షేర్ చేసుకుంటూ, ఓకే, అద్భుతంగా పెన్ను పేపర్ లేకుండా అనర్గళంగా వన్ అవర్ మనకు టైం టైం ఇస్తే ఫోర్ టు ఫైవ్ అవర్స్ కూడా తను చెప్పగలుగుతారు. But one hour Zoom meeting time ఉంటుంది కాబట్టి అద్భుతంగా మోటివేట్ చేస్తున్న మన great leader Angarkar Srinivas sir, platinum club member, please come on stage sir. Okay, దాని తర్వాత ఈ బైక్ మనం ఎందుకంటే ఈ హాల్లో so yes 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 so ఎంత ఆతృతగా ఎదురు చూస్తున్నారు sir. Yes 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 so మనకు board my trip and ఈ బైక్ కి సంబంధించిన ఏదైతే మనకు ఉన్నారో,
Mohammed bhai, congrats.
yes, please please settle down, please settle down settle down. ఒకసారి మళ్ళీ మోగే పొజిషన్లో ఉన్నాయి ఇవి, మోగకుండా కొద్దిగా దాన్ని సైలెంట్ పెట్టుకోండి, సైలెంట్ పెట్టుకోండి కొద్దిగా. ఒకసారి చూసుకోండి, వైబ్రేషన్ are silent మోడ్లో పెట్టేసుకుంటే అద్భుతం. రియలీ ఓకే, సో ఏదైనా మనము ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకునే ముందు జస్ట్ మనకు అన్ని మంచి జరగాలి అన్న ఉద్దేశంతో మనం ఏదైతే చేస్తున్నామో, సో గట్టిగా ఎస్. దాంతోపాటు మనకి ఏంటంటే సార్కి ఒక గౌరవమైన ఒక రెస్పెక్టెడ్ మనకు అచీవ్మెంట్ కూడా వచ్చింది. అదే వచ్చేసి మనకు Guinness Book of World Record, ఇలాంటివన్నీ చాలా చాలా విషయాలు ఉన్నాయి. Yes yes of course fantastic. Yes, so ఇవన్నీ విషయాలు తన గురించి పర్సనల్ ఇన్ఫర్మేషన్, దాంతోపాటు బైక్ లాంచింగ్ అండ్ బైక్ ఎలా స్పెసిఫికేషన్స్ ఏంటి, ఎలా ఉంటుంది, ఏం ఏం ఉండబోతుంది, అన్ని విషయాలు మనకు చెప్పడానికి రెడీగా ఉన్నారు సార్. మనం రెడీయా? సో మనం ఎంత గట్టిగా ఇన్వైట్ చేస్తే, గట్టిగా ఎంకరేజ్మెంట్ చేస్తే సార్ అంతా మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తారని ఇప్పుడే చెప్పారు నాకు. సో మీకు ఎంత ఇన్ఫర్మేషన్ కావాలో ఆ రకంగా మీరు ఇన్వైట్ చేయండి. Let us invite Doctor P Venkateswara sir.
సంవత్సరాల కిందనే సోలార్ ఉన్నది. మనం చిన్నప్పుడే క్యాలిక్యులేటర్, సోలార్ క్యాలిక్యులేటర్స్ అని చూసాం. టెక్నాలజీలో కొద్దిగా అడ్వాన్స్ లెవెల్ వచ్చింది అంతే ఇప్పుడు. సో ఈ టెక్నాలజీ అనేది మనం వాడుకునే బట్టి ఉంటుంది. సపోజ్ మనం యూజ్ చేస్తేనే నెక్స్ట్ టెక్నాలజీకి వస్తాం. ఇప్పుడు మనం టూ జీ ఫోన్ ఉన్నప్పుడు మనం ఫైవ్ జీ ఫోన్ కలగలేదు.
టూ జీ వచ్చింది, త్రీ జీ వచ్చింది, ఫోర్ జీ వచ్చింది, ఫైవ్ జీ వచ్చింది. సో అట్లా మనం టెక్నాలజీతో మనం వెళ్ళాలి. ఇప్పుడు మీరు అందరూ యూజ్ చేస్తే board my trip ద్వారా బిజినెస్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ వర్షన్కి వెళ్తాం, ఎన్ని మోడల్స్ కావాలంటే అన్ని మోడల్స్ కాదు. అంటే ఫస్ట్ వర్షన్ ఒక మోడల్ మనం లాంచ్ చేస్తున్నాం ఈ రోజు. మళ్ళీ నెక్స్ట్ స్టేజ్ లో మళ్ళీ సిఎండి గారు ఇంకో మోడల్, అట్లా ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ వెళ్తాం. సో అందరికి ఆశ ఉంటుంది అడ్వాన్స్ లెవెల్ వెళ్ళాలని, లేటెస్ట్ టెక్నాలజీ వెళ్ళాలని. ఏది చూసినా ఏది ఖర్చు పెట్టినా లక్షన్నర రెండు లక్షలు తక్కువ లేదు. సో అదే మనకు పెట్రోల్ వచ్చేసి డైలీ ఎంతమంది యూజ్ చేస్తున్నారు ఇక్కడ పెట్రోల్ వెహికల్స్? అందరూ యూజ్ చేస్తున్నారు. ఒకవేళ నలభై కిలోమీటర్లు వెళ్ళాలంటే లీటర్ పెట్రోల్ అవుతుంది, అంతేనా కదా? నలభై అనుకుందాం, నెలకు మూడు వేలు అనుకుందాం, సంవత్సరానికి ముప్పై ఆరు వేలు. అంటే రెండు సంవత్సరాలు మన పెట్రోల్ వెళ్ళిపోతుంది ఇక్కడ. అంటే రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ కూడా ఆలోచించాలి. పెట్రోల్ పైసలు మనం ఉండిలో వేస్తే మన బైక్ కొనుక్కోవచ్చు. మీరు ఎలక్ట్రికల్ వెహికల్ ఇదే తీసుకోవాలని రూల్ ఏం లేదు, కానీ ఇక్కడ ఏమేస్తుంది కంపెనీ? ఆఫర్ ఇస్తుంది, ఒక గిఫ్ట్ లాగా ఇస్తుంది. బైక్ బైక్ మాత్రం కంపెనీ అమ్మట్లేదు, ఒక గిఫ్ట్ ఆఫర్ లాగా పెట్టింది. ఎందుకోసం అంటే అందరు కష్టపడతారు. సపోజ్ మీరు ఎవరైనా బైక్ అమ్మారనుకోండి, తను కష్టపడడు. ఎందుకంటే నేను వేరే కంపెనీస్కి ఇచ్చాను కాబట్టి చెప్తున్నాను. మీరు నా సలహా ఏంటంటే మీరు అందరు బుకింగ్ అమౌంట్ ఇవ్వండి, బైక్ కొనకండి. బైక్ కొంటే మీరు బిజినెస్ చేయలేరు, వేరే వాళ్ళకి అవకాశం రాదు. అందరూ మీరు ఏం చేయాలా, బుకింగ్ మాత్రమే ఇవ్వాలని నా సజెషన్. కొనాలని కంపల్సరీ అంటే కొనండి, మీకు ఆఫర్స్ వస్తాయి, చాలా వస్తాయి. సో ఇక్కడ ఏంటంటే బైక్ మనకు పవర్ కన్సంప్షన్ వచ్చేసి హాఫ్ యూనిట్ కన్జ్యూమ్ అవుతుంది, four to eight hours use చేస్తే, అంటే త్రీ యాంపియర్స్, ఫైవ్ యాంపియర్స్. మన సెల్ ఫోన్ లో మిల్లీ యాంపియర్స్ ఉంటుంది తెలుసుగా, బ్యాటరీస్ అందరికీ బ్యాటరీస్ నాలెడ్జ్ ఉంది కదా. ఇందులో battery same milli amperes place లో యాంపియర్స్ ఉంటుంది. ఒకటే word, milli plus amperes. So milli అనేది చిన్నది. మన సెల్ ఫోన్ లో మనం వాడే టెక్నాలజీ ఏంటి? Lithium ion technology. మనం ఎక్కువ మాట్లాడుతూ రేడియేషన్ వస్తుంది, ఎందుకోసం? వేడై ప్రాసెసర్ యూజ్ అవుతుంది కాబట్టి. అట్లనే ఇందులో కూడా బైక్ లో కొంతమంది పేలినాయి, కాలినాయి, ఎందుకోసం వస్తుంది సందర్భము? లిథియం అయాన్ లో హై డెన్సిటీ ఉంటుంది. హై డెన్సిటీ బట్టి హీట్ ఎక్కేస్తుంది. హై హీట్ ఎక్కి అక్కడ మీకు కరోజన్ అయితే కొలైడ్ అయ్యి ఫైర్ వస్తుంది. కొన్ని లూజ్ కనెక్షన్, కొంతమంది పిన్ కనెక్షన్స్ తో కొంతమంది ఏం చేస్తారు, పెడతారు, తీస్తారు. అక్కడ స్పార్క్స్ వచ్చి ఎంతమంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. సో మనం డైరెక్ట్ ఫోన్ పెట్టి చార్జ్ చేయొద్దు, మాట్లాడొద్దు అంటారు. సో అట్లనే దాని కూడా స్పార్క్స్ వస్తాయి. అంటే వేర్ అండ్ టేర్ అంటారు దాన్ని. వేర్ అండ్ టేర్ లో కొద్దిగా జాగ్రత్త పడితే బాగుంటుంది. మనం ప్రస్తుతానికి ఇందులో ఇచ్చేది లెడ్ యాసిడ్, అందులో advanced graphene technology. Graphene technology ప్రపంచంలో లేటెస్ట్ టెక్నాలజీ. అది జెల్ బ్యాటరీస్ అంటారు. అందులో గ్రాఫిన్, అది ఎటువంటి పేలదు, ఎటువంటి కాలదు. లో బడ్జెట్ లో స్టాండర్డ్ గా ఎక్కడైనా అవైలబిలిటీ అంటే లెడ్ యాసిడ్. అది కూడా మెయింటెనెన్స్ ఫ్రీ, అందులో వాటర్ పోయక్కర్లేదు, ఏం లేదు, సీల్డ్ మెయింటెనెన్స్ ఫ్రీ అంటారు. సో ఇందులో ఎటువంటి అపాయం లేకుండా ముందుకు మీకు అడ్వాన్స్ వర్షన్ కావాలి, దాని ఆల్టర్నేట్ సొల్యూషన్ నెక్స్ట్ స్టేజ్లో వస్తుంది. హై స్పీడ్ కావాలా, కస్టమైజ్ కావాలా, అన్నీ వస్తాయి, కంపల్సరీ వస్తాయి. ఎందుకంటే మనం ఇనిషియల్ స్టేజ్లో ఉన్నాం, కంపల్సరీ హై స్టేజ్ వస్తుంది. ఇప్పుడు హై స్పీడ్ కావాలి, మీకు డెలివరీ కావాలంటే హైదరాబాద్ నుంచి ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తున్నాం. సపోజ్ మీకు డెలివరీ బాంబే కావాలి, ఢిల్లీ కావాలి, ఎవరికైనా డెలివరీ చేయొచ్చు ఇక్కడ నుంచి. ఎందుకోసం అంటున్నానంటే ఈ డెలివరీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీ ఫ్రెండ్ ఎవరు ఉంటారు, జాయిన్ అవుతారు, వాళ్ళకి బండి ఇవ్వాలి, ఎట్లా ఇవ్వాలా, డెలివరీ సిస్టమ్ ఉండాలి. సో దానికోసం డెలివరీ సిస్టమ్ ఉంది, చాలా బాగుంటుంది. సో ఇందులో లైసెన్స్ లేదు, రిజిస్ట్రేషన్ లేదు. ఇక్కడ ఒక ప్రొజెక్టర్ వచ్చింది, గవర్నమెంట్ అప్రూవల్ కోసం చెప్తాను. ఇక్కడ మీరు టూ ఫిఫ్టీ వాట్స్ చూస్తున్నారు కదా, ఇది మోటార్ స్పెసిఫిక్. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకు అప్రూవల్ ఇచ్చింది, ఇండియాలో ఫస్ట్ అప్రూవల్ మన కంపెనీ. ఓకేనా? స్పీడ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్. కానీ ఇక్కడ మనం ఇక్కడ ఏం చేసామంటే వన్ థౌసండ్ వాట్స్ ఇస్తున్నాం ప్రస్తుతానికి. ఇక్కడ twenty five kilometres per hour అనేది forty to forty five kilometres per hour ఇస్తున్నాం. ఇంకోటి గ్రేడియంట్ ఎత్తు, మన తిరుపతి కొండ ఎక్కింది, శబరిమల ఎక్కింది, అన్నవరం ఎక్కింది, యాదగిరి ఎక్కింది, అన్ని కొండలు ఎక్కినాయి, మీరు ట్రై చేయొచ్చు. ఇంకోటి బ్రేక్ అనేది ఫ్రంట్ డిస్క్ బ్రేక్ ఉంది, రేర్ బ్రేక్ డ్రమ్ ఉన్నది. వెహికల్ హైట్, డైమెన్షన్స్ ప్రతి ఒక్కరికి టెక్నికల్ స్పెసిఫికేషన్ ఇస్తాను. పేలోడ్ వచ్చి వన్ ఫిఫ్టీ కేజెస్ నుంచి టూ ఫిఫ్టీ కేజెస్ వరకు వస్తుంది. అందుకే స్టాండర్డ్గా వన్ ఫిఫ్టీ స్టార్ అని పెట్టాము. ఇక టైర్ సైజ్ ఇది ten inches tyre, dash board digital L C D display, controller, A B S. Okay, charging specification forty eight volt చేసుకోవచ్చు ఈ బండిలో, sixty voltage, three ampere charger. దీంట్లో మన సెల్ ఫోన్లో మనం వాడతాం కదా టైప్ సి చార్జర్, నార్మల్ ఫోన్కి మనం పెడితే ఏమవుతుంది, బ్యాటరీ పాడవుతుందా లేదా? ఇక్కడ స్టాండర్డ్ మనం ఏం చేస్తున్నామంటే త్రీ యాంపియర్స్ ఇస్తున్నాం. త్రీ యాంపియర్స్, ఫైవ్ యాంపియర్స్ పెట్టొచ్చు, సిక్స్ యాంపియర్స్ పెట్టొచ్చు. అంతకంటే ఎక్కువ పెడితే చార్జ్ అవుతుంది, కానీ బ్యాటరీ అనేది డ్యామేజ్ అవుతుంది. కొంతమంది ఏమంటారు, నాకు తొందరగా చార్జ్ కావాలి. మార్కెట్లో ఏం చేస్తున్నారు, ఫోర్ అవర్స్ చార్జ్ కావాలి, త్రీ అవర్స్ చార్జ్ కావాలని టెన్ యాంపియర్స్ చార్జర్ ఇస్తారు. చేసుకోవచ్చు, కానీ ఫ్యూచర్లో బ్యాటరీ డెడ్ అవుతుంది. నా సజెషన్ ఏంటంటే త్రీ యాంపియర్స్, మీరు ఫోర్ యాంపియర్స్ ఇస్తాను, ఫైవ్ యాంపియర్స్ కావాలంటే ఇస్తాను. కానీ మన సెల్ ఫోన్ లాగే సేమ్ బండి కూడా సేమ్ సెల్ ఫోన్ లాగే, దీంట్లో బ్యాటరీ ఉంటుంది, మన సెల్ ఫోన్లో బ్యాటరీ ఉంటుంది. అలాగే చార్జర్ స్పెసిఫికేషన్ చెప్పాను కదా, అదే సస్పెన్షన్ టెలిస్కోపిక్, అలాగే రేర్ హైడ్రాలిక్ ఉంటుంది, అలాగే గ్రౌండ్ క్లియరెన్స్ అంటే హెల్త్ అనమాట. అలాగే డిక్కీ స్పేస్ చాలా బాగుంటుంది, నైన్టీన్ లీటర్స్. వీల్స్ సైజ్ వచ్చి స్టైలిష్ అలాయ్ వీల్స్, దీనికి అన్ని అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఓకే, అలాగే బ్యాటరీ వచ్చేసి forty eight volt, sixty volt. ప్రస్తుతానికి సిక్స్టీ వోల్ట్లో twenty eight H, thirty H, thirty two H వరకు స్టాండర్డ్ ఉంటుంది. ఫైవ్ బ్యాటరీస్ ఉంటాయి ట్వెల్వ్ వోల్ట్స్లో, అంటే సిక్స్టీ వోల్టేజ్ అనమాట. అందులో charging time five hours plus. జనరల్గా ఛార్జింగ్ మనము డైలీ ఫైవ్ అవర్స్ చేయక్కర్లేదు. సపోజ్ టెన్ కిలోమీటర్స్ వెళ్ళాము, టెన్ కిలోమీటర్స్ అయితే half an hour one hour పెట్టుకోవచ్చు. మన సెల్ ఫోన్లో మనం నీళ్ళు కనబడుతుంది, గీతలు కనబడుతుంది కదా, అదే మాత్రం ఇందులో ఇండికేషన్ వస్తుంది. మీరు టెన్ కిలోమీటర్స్ వెళ్ళారనుకోండి, వన్ అవర్ పెట్టుకుంటే సరిపోతుంది. అలాగా. సో అట్లా మీరు ఛార్జింగ్ డిశ్చార్జింగ్ ఈక్వల్ ఇంటర్వెల్స్ చేశారనుకో దీని బ్యాటరీ లైఫ్ ఎక్కువ వస్తుంది. మన బేబీ అనుకోవాలి, మన బేబీ అంటే జాగ్రత్త చూసుకుంటాం, అట్లే చూసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారు, మన బండి కాదని వేరే వాళ్ళు నడుపుతారు, రఫ్ ఆడిస్తారు. జాగ్రత్త పడతారు లేదా? ఎంతమంది ఎక్స్పీరియన్స్ ఉంటారు బండి మీద?
చాలా మంది ఫ్రెండ్స్ తీసుకెళ్తే నాది కాదని తీసుకెళ్ళి గుద్దేస్తారు, రఫ్ ఆడిస్తారు. సో ఇది మనది అనుకొని చెప్పాలి. ఇంకోటి ఇక్కడ లెగ్ స్పేస్ చాలా బాగుంటుంది, డిక్కీ స్పేస్ బాగుంటుంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, యూఎస్బి ఛార్జింగ్ ఉంది, డిజిటల్ డిస్ప్లే ఉంది. కారుకున్న ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. రివర్స్ గేర్ కూడా వస్తుంది. కారుకి సెంట్రల్ లాకింగ్ ఉంటుంది, యాంటీ థెఫ్ట్ ఉంటుంది కదా, దీనికి కూడా యాంటీ థెఫ్ట్ ఉంటుంది. సో ఈ బండి విషయం వచ్చేసి జనరల్గా చిన్న పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా నడపచ్చు. నో లైసెన్స్, నో రిజిస్ట్రేషన్. మన బండి మీద చూడొచ్చు. బండి మీద ఎవరైనా ట్రాఫిక్ వాళ్ళు పట్టుకుంటారు అనుకోండి, జనరల్గా స్టాండర్డ్ వచ్చే specification twenty five kilometres per hour కాబట్టి వాళ్ళు అదే స్టాండర్డ్ చూస్తారు. సో అక్కడ స్టాండర్డ్ చూస్తారు కాబట్టి ఇక్కడ మనం చెప్పేది ఏంటంటే no driving licence, no R T O registration, no pollution, low maintenance, comfortable for two passengers, V R L battery one year. ఒకవేళ జీపీఆర్ఎస్ ట్రాకర్ కావాలంటే అదనంగా ఉంటుంది. అలాగే యూఎస్బి ఛార్జింగ్ ఉంటుంది, రివర్స్ గేర్ సిస్టమ్ ఉంటుంది, రిమోట్ కంట్రోల్ ఉంటుంది, డిజిటల్ డిస్ప్లే, జీపీఆర్ఎస్ అదనంగా. నాలుగు కలర్స్ ఉన్నాయి. నాలుగు కన్నా ఎక్కువ ఇస్తాను, అవైలబిలిటీ బట్టి నాలుగు కలర్స్ స్టాండర్డ్గా మెయింటైన్ అవుతుంది. సో ఇప్పుడు ప్రజెంట్ మన కంపెనీ నుంచి కస్టమర్ కేర్ నెంబర్ ఇది ఉంటుంది. మీకు ఏమైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ వస్తే మీరు దీనికి ఫోన్ చేయొచ్చు, మీకు గైడ్ చేస్తాం. ఎవరైనా ఫ్రీగా ట్రైనింగ్ కావాలంటే వాళ్ళకి ట్రైనింగ్ ట్రైనింగ్ కూడా ఇస్తున్నాం ఆల్ ఓవర్ ఇండియా. ప్లస్ వాళ్ళు వేరే సర్వీస్ కూడా చేసుకోవచ్చు. ప్రస్తుతానికి BMYT ద్వారా ఇది ఒక company logo, present company brand name వచ్చి ఎలికల్ అని కొత్తగా బ్రాండ్ ఇప్పుడు ఈ రోజు లాంచ్ చేస్తున్నాం. ఎలికల్, BMYT ఎలికల్. దీనికి లైసెన్స్ కట్టాలి, రిజిస్ట్రేషన్, ప్రతి నంబర్ ప్లేట్ ప్రతి వెహికల్కి ఉంటుంది అనమాట. ఇంతే, ఓకేనా? ప్రజెంట్ ఈ మోడల్ అనమాట. ఇది టెక్నికల్ ఇప్పుడు ఓకే.
సార్ ఇంకా దీనికి ఇంకా ఎక్స్ట్రా ఎక్సర్సైజెస్ ఏమైనా ఉంటుందా?
మార్కెట్లో యాక్సెసరీస్ దొరుకుతాయి, గార్డ్ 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 దొరుకుతుంది, కంపెనీ నుంచి ఇది వస్తుంది. మీకు గార్డు కావాలంటే సపరేట్ ఛార్జెస్ ఉంటుంది, అది మాట్లాడతాం. దీని ఫుట్ రెస్ట్ ఉంటుంది సపరేట్, ఎక్స్ట్రా పెట్టాం ఇప్పుడు.
సార్ రివర్స్ అయ్యి, एक बार रिवर्स आइए, यहाँ के बाद రివర్స్.
No reverse.
So దీనిలో ఫీచర్ ఏంటంటే మనకి రివర్స్ కూడా ఉంది ఇక్కడ. ఓకే, రివర్స్ కూడా వెళ్తుంది ఇది.
మనకు ఎత్తు వంపులు ఉన్నప్పుడు రివర్స్ కావాలంటే రివర్స్ కూడా వస్తుంది. అంటే కారు కూడా ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి ఇందులో. అంటే అడ్వాన్స్ టెక్నాలజీలో ఉన్నాం, ఏరోడైనామిక్ డిజైన్. ఓకే, బ్లింకర్స్ ఉన్నాయి, కారుకి బ్లింకర్స్ ఉంటాయి కదా, బ్లింకర్స్ కూడా ఉన్నాయి. జీరో మెయింటెనెన్స్, మెయింటెనెన్స్ ఏముండదు, వేర్ అండ్ టైర్ ఏముండదు. ఓకే సార్, చూపిద్దాము.
हमारा एडवाइजर साहब बैठे बैठे साहब, रिवर्स मारे साहब, करते रहिए बस, करते रहो, करते रहिए, मारो मारो मारो, రివర్స్ मारो मारो मारो।
ఏం కాదు. ఓకే.
ఓకే సార్, ముగ్గురు దొరుకుతుంది, ముగ్గురు ట్రై చేయకండి, ట్రాఫిక్ రూల్స్ కాబట్టి. సార్ అడుగుతున్నారు అడ్వైజర్. ఆ రివర్స్ రండి సార్, అలాగే రివర్స్ రండి సార్. ఇందులో సెల్ ఫోన్ కూడా ఛార్జ్ చేసుకోవచ్చు. కేబుల్ ఉంటుంది కదా, ఎవరి దగ్గర కేబుల్ ఉందో చూపిస్తాను. Cell phone cable, yeah reverse. ఇది స్టేజ్ కాబట్టి కింద ట్రయల్ చేద్దాం. సో BMYT bike నడుస్తుంది ఇక్కడ స్టేజ్ పైన. ఫాగ్ ల్యాంప్స్ ఉన్నాయి, ఎల్ఈడి, డిజిటల్ డిస్ప్లే, కేబుల్ తీసుకోండి సార్, ట్యూబ్లెస్ tyre.
Please like, share and subscribe now. Board My Trip Telugu.